నమస్తే, నా పేరు దేవరాజు. నేను ఒక రైతును. నాకు నాలుగు ఎకరాల భూమి ఉన్నది. రెండు ఎకరాల సన్న వడ్లు పెట్టినా, రెండు ఎకరాల దొడ్డు వడ్లు పెట్టినా. వర్షాలు బాగా పడ్డాయి, పంటలు సరిగా వండలేవు, దిగుబడి కూడా సరిగా రాలేదు. మేము కూడా జర చదువుకున్నాం, మాకు కూడా జర దిమాకు ఉన్నది. ఈ రోజు చూస్తున్నాం ఈ సోషల్ మీడియాలల్లో, టీవీలల్లో ఏడ మైకు కనబడితే ఆడ ఆ బీజేపీ డేడు దిమాగాళ్ళు అంటే కేసీఆర్ తిడుతురు, సన్న వడ్లు పెట్టమన్నావు ఇరవై ఐదు వందలకు క్వింటాలు కొను అని. వాళ్ళకు తెలుసు అంటుర్రా, తెలియకంటుర్రా, అసలు దిమాకు ఉన్నదా, దిమాకులో పెండు ఉందా నాకు అర్థమైతలేదు. సెంట్రల్ గవర్నమెంటే వడ్లు కొంటది అనుకో, రేటు పెడుతుంది, క్వింటాలకు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలని రేటు పెట్టింది. వీళ్ళు తెలిసినోడు, తెలియనోడు, లట్టుగాడు, పొట్టుగాడు, లఫుట్గాడు అందరూ ఊరుడే కేసీఆర్ కేసీఆర్ డౌన్ డౌన్ అనుకుంటా. నేను ఒక రైతుగా మాట్లాడుతున్నా. అంటే కేసీఆర్ ఏ ఉద్దేశం కొద్దీ సన్న వడ్లు పెట్టమన్నాడంటే, ఇవాళ తెలంగాణలో గవర్నమెంట్ స్కూళ్ళల్లో కావచ్చు, హాస్టళ్లలో కావచ్చు, సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు. అంటే రేషన్ షాపుల్లో కూడా సన్న బియ్యం ఇద్దాము అనే ఉద్దేశం కొద్దీ వేరే రాష్ట్రాల నుంచి ఎందుకు దిగుమతి చేసుకోవాలి, ఆ పంట మనమే పండించుకోవాలనే ఉద్దేశం కొద్దీ అలా సన్న వడ్లు పెట్టమన్నాడు కేసీఆర్ గారు. సరే, చాలా మంది రైతులు సగం అది సగం ఇది పెట్టిర్రు. వర్షాలు పడ్డాయి, వాతావరణం అనుకూలించక సరే పంట సరిగా వండలేదు. కేసీఆర్ గారు కూడా ఇంత ఎక్కువ అమౌంట్ ఐదు వందలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు క్వింటాలకు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ కనీస మద్దతు ధర పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలను పెట్టి, అంటే అంతకన్నా ఒక్క రూపాయి ఎక్కువ ఇచ్చిన ఈ ఎఫ్సిఐ ఉన్నది కదా, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, అంటే ఒక్క రూపాయి కనీస మద్దతు ధర కన్నా ఎక్కువ ఇచ్చినా మేము వడ్లు కొనము, తీసుకోము అన్నది. అసలు ఏమవుతుంది, ఎక్కడి వడ్లు అక్కడనే ఆగిపోతాయి, అది పెద్ద సమస్య అవుతుంది. కేసీఆర్ గారికి ఇప్పుడు ఉన్నది మనసులో ఎంతైనా కొంత బోనస్ ఇవ్వాలని, కానీ ఎఫ్సిఐ అడ్డుకుంటుంది. ఈ బీజేపీ వాళ్ళు తెలంగాణలో నలుగురు ఎంపీలు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, దాంట్లో కేంద్ర మంత్రి ఉన్నాడు. మరి వీళ్ళు ఏం చేస్తుర్రు? పోవాలి ఢిల్లీకి పోయి ఎఫ్సిఐతో ఒప్పించి ఆ కండిషన్ తీసేయమంటే రేపు కేసీఆర్ గారు దానికి బోనస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వీళ్ళకి శాత కాదు, ఇన్నే రోడ్ల మీద ఊరుతారు, K C R down down, K C R down down అనుకుంటూ. ఈ రోజు రైతులకు కేసీఆర్ చేసినంత సహాయం ఎవరు చేయలేరు. సరే, అది పక్కకు పెట్టుర్రి. కేసీఆర్ సన్న వడ్లకు రేటు ఎక్కువ పెడతలేడు. మరి మీకు కూడా తెలంగాణలో మీది ఒక రాజకీయ పార్టీ, రేపు భవిష్యత్తులో అధికారం వస్తామంటున్నారు. నలుగురు ఎంపీలు ఉన్నారు, దాంట్లో కేంద్ర మంత్రి ఉన్నాడు, ఓ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి మీరు ఇయ్యరి ఒక క్వింటాలకు రెండు వందల రూపాయలు బోనస్ ఇయ్యరు. ఎందుకంటే ఎఫ్సీఐ ఒప్పుకోదు, ఎఫ్సీఐని మీరు ఒప్పించరు, ఎందుకంటే నరేంద్ర మోడీ ఒప్పుకోడు. ఒక్క తెలంగాణలో రేటు కన్నా అదనంగా ఇస్తే మిగతా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు దేశంలో ఎక్కువ శాతం బీజేపీ గవర్నమెంట్ రాష్ట్రాలలో ఉన్నది కాబట్టి వాళ్ళు ఆర్థికంగా నష్టపోతారు కాబట్టి రైతులకు ఇయ్యాలనే ఉద్దేశం లేదు కాబట్టి ఇస్తలేరు. ఇది అసలు రీజన్. ఇంకోటి, చట్టాలు తీసుకొచ్చారు కేంద్రంలో, దేశం మొత్తం ధర్నాలు చేస్తున్నాయి. మీరు మాత్రం తెలంగాణలో కేసీఆర్ను గాని విమర్శిస్తున్నారు. దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కూడా సన్నవడ్లు పెట్టమని కేసీఆర్ చెప్పలేదు కదా. వాళ్ళు ఏదో రకమైన పంట పెట్టిర్రు, కొత్త చట్టాలు వాళ్ళకి అనుకూలంగా లేవు కాబట్టి ధర్నా చేస్తే టీఆర్ఎస్ పార్టీ కూడా సపోర్ట్ చేసింది. ఇప్పుడు దేశంలో మీరు చట్టం ఎందుకు తీసుకొచ్చిర్రు అంటే, ఈ దేశంలో రైతుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలకు గాని కేంద్ర ప్రభుత్వాలకు గాని ఆదాయం ఎక్కువ వస్తలే, అంటే ట్యాక్సులు ఎక్కువ కడతలేరు. అదే కార్పొరేట్లు ఉన్నారు, దళారులు, బ్రోకర్లు, అదే దళారులు ఉన్నారు, వాళ్ళని బ్రోకర్లు కూడా అంటారు. ఆ బ్రోకర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గర లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. వాళ్ళు గవర్నమెంట్కు అన్ని రకాల ట్యాక్సులు కడుతున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, సేల్స్ ట్యాక్స్ కావచ్చు, ఇంకా కమర్షియల్ ట్యాక్స్ కావచ్చు, ఏ ట్యాక్స్ అయినా కావచ్చు. అంటే ప్రభుత్వానికి రైతుల ద్వారా ఎట్లాంటి ఆదాయం వస్తలేదు, ఆ బ్రోకర్ల ద్వారా, ఆ కార్పొరేట్ సంస్థల ద్వారా ఆదాయం వస్తుంది కాబట్టి వాళ్లకు ఉపయోగపడే చట్టాలను చేసుక తీసుకొచ్చింది ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్. దానికి ఒక కనీస మద్దతు ధర లేదు. ఇవాళ పద్దెనిమిది వందల ఎనభై ఐదు రూపాయలకు వడ్లు క్వింటాలకు ఉన్నాయి. రేపు ఈ చట్టం అమలైనాక వాడు వెయ్యి రూపాయలు అడిగినా ఇయ్యాలి. దానికి ఎవరు నష్టపోతురు? రైతులు నష్టపోతురు. అంటే రైతుల ద్వారా కేంద్ర ప్రభుత్వానికి గాని రాష్ట్ర ప్రభుత్వాలకు గాని ఆదాయం వస్తలేదు అని ఒక కమర్షియల్ బిజినెస్ పర్పస్ ఆలోచించి రైతులను మొత్తానికే పట్టించుకోవద్దు, వాళ్ళకి ఇష్టమున్న పంట వేసుకొని వాళ్ళకు ఎంత గిట్టుబాటు అంత అంత కమ్ముకొని వాళ్ళ సావాళ్ళు సావని, కేవలం కేంద్రం మాత్రం కార్పొరేట్లకే పనిచేసి పెడుతుంది, రైతులను ప్రభుత్వం పట్టించుకోవద్దు అనే ఉద్దేశం కొద్దే ఇవాళ చట్టాన్ని తీసుకొచ్చారు. అందుకనే దేశంలో ఉన్న రైతులందరూ దీని మీద తిరగబడుతున్నారు. బీజేపీ గవర్నమెంట్ కు మీకు రైతులకు ఏమన్నా చేద్దామని చిత్తశుద్ధి ఉంటే ఆ చట్టంను తీసేయరు, లేదా కనీసం మద్దతు ధర పెట్టుర్రి. ఇలా రిలయన్స్ వాళ్ళు ఉన్నారు, లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. మరి వాళ్లకు ఈ కనీస మద్దతు ధర కన్నా ఎక్కువగా ఉంటే వాళ్ళకి లాభాలు వస్తాయి అనుకుంటే, మరి తెలంగాణలో ఇరవై ఐదు వందల క్వింటాలు పెట్టి వడ్లను కొనమను, తెలంగాణ ఉన్న రైతుల మందం వాళ్ళకు పాలాభిషేకాలు చేస్తాం. కానీ కొనరు. ఎందుకు అంటే వాళ్ళు కనీస మద్దతు ధర కన్నా తక్కువనే కొంటారు. అందుకనే వాళ్ళు ఈ కనీస మద్దతు ధర అనేది గవర్నమెంట్ ఎక్కడ ప్రస్తావించలేదు. ఇప్పుడు తెలంగాణలో ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ దే ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని గొప్ప పనులు ఇలా కేసీఆర్ గారు చేసిండ్రు. లక్షల కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కడుతుండు, కట్టి ఇంకా వర్క్ నడుస్తూనే ఉన్నది. మిషన్ కాకతీయతోని చెర్లలో పూడికలు తీసిండు. అట్లనే రైతులు చాలా మంది బీడ్లు ఉంటున్నాయి, వాళ్ళకు పెట్టుబడి లాగోడు లేక ఆ లాగోడు కూడా నెలకు సారీ పంటకి ఒక ఐదు వేల రూపాయలు ఎకరాన ఇచ్చి వాళ్లకు పెట్టుబడి సాయం చేస్తున్నాడు. ఒక రైతు పెద్ద ఇంటికి పెద్ద రైతు చనిపోతే వాళ్ళ కుటుంబం రోడ్న పడద్దు, వాళ్ళకి ఆర్థికంగా కొంత భరోసా ఉండాలని చెప్పి రైతు బీమా కూడా తీసుకొచ్చిండు. ఇరవై నాలుగు గంటల కరెంటు తీసుకొచ్చిండు. లక్ష ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినోడు రేపు సన్న వడ్లు వేయమన్నోడు రైతులకు ఆ మాత్రం సాయం చేయడా? ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. మేము తెలంగాణ రైతులంతా కేసీఆర్ ను దేవుడని మొక్కుతున్నాము ఇంత గొప్ప పనులు చేసినందుకు. రేపు మీరు కనీస మద్దతు ధర కన్నా రూపాయి ఎఫ్సిఐ ఒప్పుకోకపోయినా రేపు కేసీఆర్ గారు ఏదో విధంగా రైతులకు తప్పకుండా సాయం చేస్తాడు. ఈ తెలంగాణ ఉన్న రైతాంగం మొత్తం కేసీఆర్ గారికి సపోర్ట్ ఉంటది. జై రైతన్న.